భక్త మహాశయుల విజ్ఞప్తి. గరుడాద్రికొండపై వేంచేసి ఉన్న శ్రీభూనీలా సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో గత పంతొమ్మిది రోజుల నుంచి ధనుర్మాస విశేష పూజాది కార్యక్రమాలు ఎంతో వైభవపేతంగా జరుగుతున్నాయి. నిన్నటి రోజున మనం ఈ యొక్క ధనుర్మాస తిరుప్పావై పాసురాల్లో ముప్పై పాసురాల్లో నిన్న పంతొమ్మిదో పాసురం కుత్తు విలక్కు అనగా గుత్తు దీపాలతో స్వామివారికి నిన్నటి రోజున దీపోత్సవ కార్యక్రమం జరుపుకున్నాం. పదవ తారీఖుని ముక్కోటి ఏకాదశి పర్వదినం పురస్కరించుకుంటూ ఉదయం రెండు గంటలకే స్వామివారి సుప్రభాత సేవ, ఆరాధన, విశేష పూజా కార్యక్రమాలతో పాటు ఉదయం నాలుగు గంటల నుంచి సాయంకాలం వరకు స్వామివారికి ఉత్తర ద్వార దర్శన కార్యక్రమం జరగబడుతుంది. ఈ యొక్క ఉత్తర ద్వార కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క ఆశీర్వాదం కోరుతున్నాం. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి అనగా ఆ రోజు వైకుంఠంలో ఉన్న ద్వారాలు మనకి తెరవబడతాయి. ఆ రోజు ప్రతి ఒక్కరికి సకల సౌభాగ్యాలతో పాటు ఎటువంటి కోరికలున్నా సరే కోరుకున్నా సరే ఆ రోజు స్వామివారి వైకుంఠ ద్వారం తెరిచి ఉంటుంది. మనం చెప్పే కోరికలే కానీ మన సమస్యలే కానీ ప్రతి ఒక్కరు కూడా స్వామివారి విని మన యొక్క పరిస్థితులన్నీ కూడా అన్యోన్యంగా ఎటువంటి లోటు లేకుండా చేసుకెళ్తారు. జై శ్రీమన్నారాయణ.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. ఈ గాజువాక నియోజకవర్గంలో సాక్షాత్తు ఉత్తర దూరాన్న వెలిసినటువంటి స్వామి ఈ గాజువాకలో ఉన్న వైకుంఠ వెంకటేశ్వరుడు. ఇది భానోజీతోట బీసీ రోడ్ వాంబే కాలనీ కొండపైన స్వయంభూగా వెలిసి స్వామి ఉత్తర దూరాన్నే నిలిచారు. ఆ రోజు పదో తారీఖుని ముక్కోటి ఏకాదశి రోజున అర్ధరాత్రి రెండు గంటలకే తిరుపతి మొదలు పెట్టడం జరుగుతుంది. తెల్లవారు నాలుగు గంటలకి ఆరాధన కార్యక్రమం జరుగుతుంది. మరి తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి కూడా ముక్కోటి ఏకాదశిని స్వ పురస్కరించుకొని స్వామికి ఏడు దూరాల్లో నుంచి స్వామివారి దర్శనం అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఆలయానికి ఈ ఆలయానికి ఎప్పుడూ కూడా చాలా మంది భక్తులు తండోపతండాలుగా వస్తారు. ఈ ఆలయ చైర్మన్ గారు దొడ్డి రమణ గారు మరి ఈ ఆలయంలో అన్ని పర్యవేక్షణలో కూడా మరి ఆ భక్తులకి అందరికీ అందుబాటులో విధంగా అందుబాటులో ఉండే విధంగా ఏర్పాట్లు చేశారు చైర్మన్ గారు దొడ్డి రమణ గారు. మరి రమణ గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. మాతో పాటు ఈ ఆలయ సేవకులు మరి అందరూ కూడా మాతో పాటు సహకరిస్తున్న భక్తులు, పెద్దలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఆగు ఆగు, నువ్వేమనుకన్నా.